నమస్తే, welcome to Volga news. నేను అనుష. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ కి ముందు వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి చెప్పిన మాట అయితే సిపిఎస్ విధానం ఏదైతే ఉందో, కంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ ఏదైతే ఉందో ఆ విధానాన్ని రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని తీసుకువస్తాను అని చెప్పి ఉద్యోగస్తులకు ఒక హామీ ఇచ్చి ఆయన అధికారంలోకి రావడం జరిగింది. ఉద్యోగస్తులు కూడా జగన్మోహన్ రెడ్డి వస్తే పాత పెన్షన్ విధానం వస్తుంది అని నమ్మి ఓట్లేయడం జరిగింది. జగన్ కూడా ఎంత అఖండ మెజారిటీతో గెలుపొందారో మనం చూసాం. ఈ నేపథ్యంలో జగన్ అధికారంలోకి వచ్చాక ఈ పథకం ఏదైతే ఉందో అది అమలు అవ్వడం కష్టం అని చెప్పి జగన్కి అర్థమైంది. అంటే సిపిఎస్ విధానం రద్దు చేయడం అనేది ఆ సాధ్యమయ్యే పని కాదు అని చెప్పి ఆ విషయం ప్రజలకు చెప్పి సాధ్యాసాధ్యాలు చూసుకొని ఒక మంచి ఆ పింఛన్ స్కీమ్ అయితే ఇంట్రడ్యూస్ చేశారు. అదే జీపీఎస్ విధానం. అయితే ఈ జీపీఎస్ విధానం తెరపైకి తీసుకువచ్చాక ఆ ప్రజలకైతే ఈ జీపీఎస్ విధానం ద్వారా మేలు చేస్తాను నేను గవర్నమెంట్ ఎంప్లాయీస్కి అని చెప్పి జగన్ చెప్పడం జరిగింది. అయితే జీపీఎస్ అంటే ఏంటి? గ్యారంటీ పింఛన్ స్కీమ్. అంటే ఉద్యోగస్తులు రిటైర్ అయినప్పుడు వాళ్ళ శాలరీలో ఫిఫ్టీ పర్సెంట్ అయితే నేను ఇవ్వగలుగుతా, ఇప్పుడున్న అంటే రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని బట్టి జీపీఎస్ విధానం అయితే అమలు చేయగలుగుతాం, కానీ సిపిఎస్ విధానాన్ని రద్దు చేయడం కానీ పాత పింఛన్ విధానాన్ని తెరపైకి తీసుకురావడం అనేది అసంభవం అని చెప్పి ఆ రోజే జగన్ అధికారంలోకి వచ్చిన వెంటనే క్లారిటీ అయితే ఉద్యోగస్తులకు ఇవ్వడం జరిగింది. అయితే దానివల్ల ఉద్యోగస్తులలో కొంత జగన్ వ్యతిరేకత మూటగట్టుకున్నారనే చెప్పాలి. అయితే ఈ విషయంలో అప్పటి అప్పట్లో ప్రతిపక్షంలో ఉన్న టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు అయినా కానీ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ అయితే కానీ తీవ్రంగా వ్యతిరేకించారు. అంటే సిపిఎస్ విధానం రద్దు చేసి పాత పెన్షన్ విధానం అమలు చేస్తానని చెప్పి అధికారంలోకి వచ్చిన జగన్ ఆ ఆ హామీని తుంగలో తొక్కారు, ఆ ఉద్యోగస్తులను మోసం చేశారని చెప్పి తీవ్రంగా ప్రజల్లోకి తీసుకువెళ్లే ప్రయత్నం చేశారు. ఇంకా ఆ విషయంలో సక్సెస్ అయ్యారనే చెప్పొచ్చు. ఎందుకంటే ఉద్యోగస్తులే ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జగన్ను ఓడించడానికి, జగన్ అంతా ఓడిపోవడానికి ప్రధాన కారణం ఉద్యోగస్తులని అన్న విషయం మనకు తెలిసిందే. అయితే వీరు ఏం చెప్పొచ్చారు, ఆ మేము వస్తే సిపిఎస్ విధానం అమల్లోకి తీసుకొస్తాం, సిపిఎస్ విధానాన్ని రద్దు చేస్తాం, పాత పింఛన్ విధానాన్ని అమల్లోకి తీసుకొస్తామని చెప్పి కూటమి మేనిఫెస్టోలో కూడా దీన్ని పెట్టడం జరిగింది. అయితే ఈ విధ ఇప్పుడు ఒక్కొక్కటి అంటే టీడీపీ గవర్నమెంట్, కూటమి గవర్నమెంట్ అధికారంలోకి ఆంధ్రప్రదేశ్లో వచ్చాక దాదాపు నెల అయింది. ఒక్కొక్క పథకాన్ని అయితే అమలు చేయడానికి వారు ప్రయత్నిస్తూ ఉన్నారు. ఈ దిశగా అడుగులు పడుతున్నాయి. ఆ ప్రజలు కూడా చాలా ఆతృతగా ఎదురు చూస్తున్నారు. అంటే ఎందుకంటే ఆ కూటమి మేనిఫెస్టోపై కూడా ప్రజలు చాలా నమ్మకం పెట్టుకొని ఓట్లేశారు కాబట్టి ఏ విధంగా మనకి ఆ ఈ పథకాలు అమలు అవుతాయన్న విషయంలో వాళ్ళు చాలా ఇంట్రెస్టింగ్ గా ఎదురు చూస్తున్న క్రమంలో మనం చూసుకున్న పెన్షన్ విధానం అయితే ఆ జూలై నెలలో ఏడు వేలు వేస్తానని చెప్పి అదైతే మంచిగానే ఆ అమలైంది. దాని విషయంలో ప్రజలంతా హ్యాపీగానే ఉన్నారు. ఇంకా తర్వాత ఇంకా తల్లికి వందనం మనం చూసుకుంటే తెలుసు, అమ్మఒడి పథకాన్ని తల్లికి వందనంగా పేరు మార్చి ప్రతి పిల్లాడికి పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పి తర్వాత జీవోలో మాత్రం తల్లికి పదిహేను వేలు అని చెప్పి మెన్షన్ చేయడం, దానిపై తీవ్ర దుమారం రేగడంతో అది అసలు జీవోనే కాదు, అది ఒక సర్క్యులర్ మాత్రమే, అందులో ఏదో తప్పు జరిగింది, జీవో సపరేట్ గా ఉంటది అని చెప్పారు. మరి జీవోలో కూడా ఎక్కడ ఆ ప్రతి పిల్లాడికి పదిహేను వేల రూపాయలు ఇస్తాం అనేది అయితే అక్కడ మెన్షన్ చేయలేదు. మరి ఆ విధంగా ఏమైనా చంద్రబాబు నాయుడు మైండ్ గేమ్ ఆడుతున్నారా అనేది ఇప్పటికీ ఒక క్వశ్చన్ మార్క్. అంటే ఆ డబ్బులు పడే వరకు ఎవరికి ఎలాంటి క్లారిటీ అయితే ఉండదు. ఇంకా ఇప్పుడు ఈ తల్లికి వందనం ఈ విధంగా అయితే ఇప్పుడు ఈ సిపిఎస్ విధానాన్ని రద్దు చేసి పాత పింఛన్ విధానాన్ని తీసుకువస్తామని అధికారంలోకి వచ్చిన కూటమి సభ్యులు ఇప్పుడు చెబుతున్న మాట ఏంటంటే, ఇప్పుడు అంటే ఇప్పుడు జీపీఎస్ అమల్లోకి జీపీ ఏదైతే జగన్ తీసుకువచ్చారో జీపీఎస్ విధానం గ్యారంటీ పింఛన్ స్కీమ్నే వీరు కంటిన్యూ చేస్తున్నారు. అంటే ఆ జీవోనే రిలీజ్ చేశారు. నిన్న శుక్రవారం ఆ జీవో ఆ నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. సో ఈ నోటిఫికేషన్ రిలీజ్ అవ్వడానికి అనేక రకాల కారణాలు అయితే ఆ చెబుతున్నారు. అంటే కూటమి సభ్యులు టీడీపీ సభ్యులు అయితే చెప్పట్లేదు, కానీ చెబుతున్న వారు వాళ్ళ సపోర్టింగ్ మీడియా ఏదైతే ఉందో ఆ మీడియా అసలు ఏం జరిగింది, ఎందుకు సిపిఎస్ విధానాన్ని రద్దు చేయలేదు, ఎందుకు ఇప్పుడు మళ్ళీ జీపీఎస్నే జగన్ ఏదైతే స్కీమ్ తీసుకొచ్చారో అదే స్కీమ్ని ఇప్పుడు ఎందుకు అమలు చేస్తున్నారు అన్న ప్రశ్న ప్రజల నుంచి లేవనెత్తక ముందే వీళ్ళే ముందుగా అంటే మీడియాయే సర్ది చెప్పే ప్రయత్నం చేస్తోంది. ఈ సర్ది చెప్పే ప్రయత్నంలో భాగంగా మనం చూసుకుంటే మీడియా ఏం చెబుతుందంటే, పోతూ పోతూ జీపీఎస్ నోటిఫికేషన్ పై సంతకం అని ఒక హెడ్లైన్ అయితే పెట్టి, ఎవరైతే జూన్ పన్నెండున అంటే జూ గత నెల పన్నెండున అప్పటి ఆర్థిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఎస్ఎస్ రావత్ ఆ జీపీఎస్ నోటిఫికేషన్ మీద సంతకం చేసి వెళ్ళారంట. ఆయన సెలవు పెడుతూ పెండింగ్ లో ఉన్న ఏవైతే నోటిఫికేషన్స్ ఉన్నాయో అన్ని నోటిఫికేషన్స్ మీద ఆయన సంతకాలు చేయడం కారణంగా ఆ పాత ప్రభుత్వంలో ఏదైతే జీపీఎస్ విధానం అమలైందో అది ఇప్పుడు అమలు చేయాల్సి వస్తోంది అనేది మొత్తం మీడియా కథ కథనాల యొక్క సారాంశం అన్నమాట. అంటే చంద్రబాబు నాయుడు దేం తప్పు లేదు, ప్రభుత్వానికి దేం తప్పు లేదు, బట్ గత ప్రభుత్వం ఆ వైసీపీ వైసీపీ ప్రభుత్వం ఆ ఉద్యోగస్తులకు ఇష్టం లేకుండా ఈ బిల్లు పెట్టి దీన్ని చట్టం చేసేసింది కాబట్టి ఈ నోటిఫికేషన్ మీద జూన్ పన్నెండున ఎవరైతే ఉన్నారో అప్పటి ఆర్థిక శాఖ ప్రధాన కార్యదర్శి ఎస్ఎస్ రావత్ సంతకం చేయడం వల్ల ఈ నోటిఫికేషన్నే మేము ఇప్పుడు రిలీజ్ చేయాల్సి వచ్చింది అని చెబుతున్నారు. ఆ విధంగా వాళ్ళు కవర్ చేసుకుంటున్నారు అనమాట. సో ఈ మీడియా కథనాల్లో ఇంకా ఏమేమి ఉన్నాయంటే మనం చూసుకుంటే జూన్ పన్నెండున జీవో యాభై నాలుగు విడుదల కాగా పాత ప్రభుత్వంలో రూపొందించిన నోటిఫికేషన్ను తాజాగా గెజెట్లో అప్లోడ్ చేయడం జరిగింది. ఇప్పుడు నోటిఫికేషన్ గత ఏడాది అక్టోబర్లోనే ఈ విధానం అమల్లోకి వస్తుందని చెప్పడంపై ఉద్యోగులు విస్మయం వ్యక్తం చేస్తున్నారు అని చెప్పి మీడియా కథనాల్లో రాసుకొస్తున్నారు. అంటే అక్టోబర్ నుంచి అమల్లోకి వస్తుందని చెప్పి ఆ జీవోలో ఉంది. అయితే ఇప్పుడు ఆ జీవో మార్చడం కొత్త ప్రభుత్వానికి సాధ్యం కాదా అంటే ఖచ్చితంగా సాధ్యమవుతుంది. మనకు తెలుసు చాలా విషయాల్లో చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ కానీ చెప్పుకుంటూ వచ్చారు. అంటే కేంద్ర ప్రభుత్వ స్కీమ్స్ లో కూడా మార్పులు చేర్పులు మేము చేస్తాము అని చెప్పి వారు చెప్పి అధికారంలోకి రావడం జరిగింది. అలాంటిది ఇప్పుడు గత ప్రభుత్వం అంటే జస్ట్ ఒక అప్పటి నిజంగా చెప్పాలంటే అప్పటి ఆర్థిక శాఖ ప్రధాన కార్యదర్శి సంతకాన్ని తీసుకొని వీళ్ళు ఈ జీపీఎస్ విధానాన్ని ఇప్పుడు ఇదే కంటిన్యూ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే దీన్ని రద్దు చేసి వాళ్ళు సిపిఎస్ విధానాన్ని కూడా రద్దు చేసి పాత పింఛన్ విధానం తీసుకురావడానికి అవకాశం ఉంటుంది, అవకాశం లేదు అని చెప్పడానికి వీలు లేదు. కానీ ఏదైతే జగన్మోహన్ రెడ్డి గతంలో చెప్పారో ఇది సాధ్యపడదు అంటే రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా ఇది సాధ్యపడదు కాబట్టి జీపీఎస్ విధానాన్ని తీసుకొస్తానని చెప్పారో దాన్ని డైరెక్ట్ గా సమర్థిస్తే జగన్మోహన్ రెడ్డి విధానాన్ని సమర్థించినట్టు అవుతుంది. కాబట్టి ఈ తప్పు కూడా గత ప్రభుత్వం మీద తోసేసి గత ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు సంతకాలు చేశారు కాబట్టి ఇప్పుడు ఆ సంతకాల వల్లే మేము సిపిఎస్ విధానాన్ని రద్దు చేయలేకపోతున్నాం, పాత పింఛన్ విధానాన్ని తీసుకురాలేకపోతున్నాం, వారు చేసిన చట్టం వల్లే ఇప్పుడు ఈ జీపీఎస్ విధానం కంటిన్యూ అవుతోంది అని చెప్పి ఉద్యోగస్తులకు చెప్పడం జరుగుతోంది ఈ నోటిఫికేషన్ ద్వారా. అయితే ఉద్యోగస్తులైతే ఏమంత పిచ్చోళ్ళు కాదు, ఆ ఈ నోటిఫికేషన్ మార్చే అధికారం సీఎం స్థాయి వ్యక్తికి ఖచ్చితంగా ఉంటుంది. అలాగే ఒకవేళ ఆ విధంగానే ఎస్ఎస్ రావత్ సంతకం పెడితే ఆ సంతకాన్ని నిన్న నోటిఫికేషన్ విడుదల చేసే వరకు ప్రభుత్వ అధికారులు ఎవరు చూసుకోలేదా? అసలు నోటిఫికేషన్లో ఏముంది, ఏం ఎందుకు జీపీఎస్ విధానాన్ని అమలు చేయాల్సి వస్తుంది, అసలు ఎవరు సంతకం పెట్టారు, ఆ సంతకం పెట్టడం వల్ల మనం ఎందుకు ఇది మార్చకూడదు అనేది ఎందుకు ఎవరు ఆలోచించలేదు, ఈ విషయం చంద్రబాబు నాయుడుకి తెలీదా అంటే ఇవన్నీ ఖచ్చితంగా తెలిసే జరుగుంటాయి. జగన్ పెట్టిన జీపీఎస్ విధానం మాత్రమే అమలయ్యే విధంగా ఉంది కాబట్టి సిపిఎస్ విధానాన్ని రద్దు చేసే అవకాశం ఈ గవర్నమెంట్ కాదు ఏ గవర్నమెంట్ వచ్చినా సాధ్యం కాదని ముందుగానే జగన్మోహన్ రెడ్డి చెప్పారు. కాబట్టి ఇప్పుడు టీడీపీ గవర్నమెంట్ ఉన్నా అదే అమలు చేసే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇప్పుడు డైరెక్ట్ గా ఏదైతే జగన్ అప్పట్లో విమర్శించారు కదా, సిపిఎస్ రద్దు చేసి పాత పింఛన్ విధానాన్ని తీసుకొస్తానని చెప్పి నువ్వు అధికారంలోకి వచ్చావని విమర్శించిన నోర్లే మళ్ళీ ఇప్పుడు అదే విషయాన్ని ఫాలో అయితే మళ్ళీ ఆ ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు ఊరుకు సైలెంట్ గా ఊరుకోవాలి. అలాగే ప్రజలు ఊరుకోరు, రాజకీయ విశ్లేషకులు ఊరుకోరు. కాబట్టి ఆ తప్పంతా గత ప్రభుత్వం మీద తోసేసి మా చేతుల్లో ఏమీ లేక లేదు, వారు చేసిన తప్పుల వల్ల మేము ఇది చేయాల్సి వచ్చింది అని చెప్పి ప్రయ చెప్పే ప్రయత్నం అయితే మీడియా ద్వారా, అంటే ఎల్లో మీడియా ద్వారా గవర్నమెంట్ అయితే చేస్తున్న పరిస్థితి. అయితే ఉద్యోగస్తులైతే అంత పిచ్చి వాళ్ళు అయితే కాదు, ఎందుకంటే ఆల్రెడీ జగన్ గవర్నమెంట్లో అది జరిగింది కాబట్టి వాళ్ళు పార్టీ మారడం, పార్టీని గవర్నమెంట్ని మార్చడమే జరిగింది. మరి ఇదే విషయాన్ని ఏదైతే తల్లికి వందన తల్లికి వందనం విషయంలో ఏ విధంగా చంద్రబాబు నాయుడు మాట మార్చారో మనకు తెలుసు, అమ్మఒడిలో ఉన్నదే తల్లికి వందనంలో పెట్టి పేరు మాత్రం మార్చారు. ఆ విధంగా ఇప్పుడు కూడా ఏదైతే జగన్ స్కీమ్ నే మళ్ళీ వాళ్ళు అమలు చేస్తూ ఆ తప్పును జగన్ పై తోసే ప్రయత్నం ఏదైతే చేస్తున్నారో ఇది ప్రతి ఒక్కటి ప్రజలు గమనిస్తారు. దీనిపై ఖచ్చితంగా ఈ స్కీమ్స్ విషయంలో మనకు తెలుసు, టీడీపీ గవర్నమెంట్ ఎప్పుడు వచ్చినా స్కీమ్స్ విషయంలో అయితే ఖచ్చితంగా పారదర్శకంగా ఉన్న పరిస్థితి ఎప్పుడూ లేదు. ఏమైతే ఏవైతే ఇచ్చిన హామీలు ఉంటాయో టీడీపీ గవర్నమెంట్లో ఆ హామీలు నెరవేర్చిన పరిస్థితి ఇప్పుడు కాదు. చంద్రబాబు నాయుడు ఇది నాలుగోసారి సీఎం అవడం, ఈ నాలుగు సార్లలో కూడా ఎప్పుడూ కూడా పూర్తి స్థాయిలో మేనిఫెస్టో వాళ్ళు అమలు చేసిన పరిస్థితి టీడీపీ గవర్నమెంట్లో లేదు. అట్ the same time ప్రజలు కూడా అభివృద్ధి కావాలని చెప్పి గవర్నమెంట్ తెచ్చుకున్నారు కాబట్టి ఈ స్కీమ్స్ విషయంలో కొంచెం ఆ చూసి చూడనట్టు ఉంటేనే మంచిది. ఎందుకంటే జగన్ గవర్నమెంట్లో స్కీమ్స్ హండ్రెడ్ పర్సెంట్ అమలయ్యాయి కాబట్టి అప్పుడు డెవలప్మెంట్కి అవకాశం లేకుండా పోయింది. బట్ ఇప్పుడు ప్రజలు జగన్ గవర్నమెంట్ జగన్ గవర్నమెంట్ ఉన్నప్పుడు మొత్తం డబ్బులు ప్రజలకే పనిచేస్తారు, డెవలప్మెంట్ జరగలేదు అని చెప్పుకుంటూ వచ్చి ఇప్పుడు చంద్రబాబు గవర్నమెంట్ వస్తే డెవలప్మెంట్ జరుగుద్ది కాబట్టి ఓటేశారు కాబట్టి సో డెవలప్మెంట్ దిశగా ఈ గవర్నమెంట్ ఒకవేళ అడుగులు వేస్తే ఈ పథకాన్ని కొంచెం లైట్ తీసుకుంటేనే మంచిది ప్రజలు కూడా. ఎందుకంటే మనకు తెలుసు టీడీపీ గవర్నమెంట్లో ఇచ్చిన ఏ హామీ అయినా నెరవేరే పరిస్థితి పూర్తి స్థాయిలో అయితే ఉండదు. కంటితుడుపు చర్యగా ఏదో ఒకటైతే ఇచ్చి సైలెంట్ అయిపోతారు. సో ఇది మన ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే కాబట్టి ఇదంత సీరియస్గా తీసుకోకుండా ఇంకా మిగిలిన పథకాల పరిస్థితి కూడా ఇలాగే ఉంటుందని చెప్పి ఎవరి మైండ్కి వాళ్ళు చెప్పుకుంటే మంచిది అన్నట్టు ఇప్పుడైతే సిచ్యువేషన్స్ ఉన్నాయి. ఒక్కొక్క పథకం అమలు చేస్తుంటే ప్రతి ఒక్కరికి క్లారిటీ వస్తుంది. అయితే ఇది ఖచ్చితంగా ఉద్యోగస్తులకు ఒక బిగ్ షాక్ అనే మనం చెప్పొచ్చు. Keep watching Volga news.